శుభోదయం అండి నా ఫ్యామిలీ అందరికీ. 2 డేస్ నుంచి ఆయిల్ బిజీలో నిన్నైతే ఆయిల్ ప్రిపేర్ చేయడం అయిపోయింది ఫ్రెండ్స్. ఈరోజు మార్నింగ్ అట్లానే ఉంచాం కదా, మార్నింగ్ ఇప్పుడు మనం అంతా గిన్నెలోకి వడపోసుకొని ఆర్డర్స్ ఉన్నాయి కదా బాటిల్స్లోకి నింపుకొని డిటీడీసీకి వెళ్ళి ఆన్లైన్ అయితే చేపించి బాటిల్స్ వేసి రావాలి. శుభ్రంగా మనం వడపోసే గిన్నెలని వాష్ చేసుకొని క్లీన్ చేసి ఆరబెట్టి తుడిచి తీసుకెళ్ళి ఇప్పుడైతే వడపోస్తున్నా చూడండి. నైట్ అంతా అట్లానే ఉంచామన్నమాట గిన్నెలో. మంచిగా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ న్యాచురల్వే మొత్తం అబ్జర్వ్ చేసుకొని మనకైతే మంచి pure organic Anjali Bhringraj herbal hair oil అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే నేను మొత్తం గిన్నెలో పోస్తా చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో అసలు. ఎంత న్యాచురల్ అంటే నిజంగా న్యాచురల్, ఎటువంటి కెమికల్స్ కలపకుండా మన ఫ్యామిలీ అందరూ కూడా న్యాచురల్ ఆయిల్ వాడాలనే ఉద్దేశంతో నేను మంచిగా రెడీ చేశా. అసలు నేను సేల్ చేయాలనే ఉద్దేశం లేదు. నేను ఇంట్లో రెడీ చేస్తూ వీడియో పెడితే మన వాళ్ళందరూ అడిగారనమాట. అట్లా అని అందరికీ కూడా మంచిగానే పంపించాలని చాలా జెన్యున్గా మంచిగా చేస్తున్నా. మీ అందరూ కూడా నన్ను అలాగే నమ్మి మంచి మంచి ఆర్డర్స్ ఇస్తూ మంచిగా రివ్యూస్ కూడా మస్తు రివ్యూస్ ఇస్తున్నారు. మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదములు. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మనకి ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఆయిలే ఆర్డర్స్ వస్తూనే ఉంటాయి. 2 రోజులకి 3 రోజులకి మేము ఆయిల్ చేస్తూనే ఉంటాం. వాతావరణం అయితే ఫుల్గా మొబ్బట్టింది ఫ్రెండ్స్. రాత్రి అయితే వర్షం కూడా పడింది. మీ సైడ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను పొద్దున్న లేచి నా పని నేను చేసుకుంటుంటే కోళ్ళు చూసారా, మొక్కలు వేసిన సుఖమే లేదు. 24 గంటలు కోళ్ళు ఎప్పుడే ఆలస్యం. మనం మేత వేస్తున్నా కానీ అవి మొక్కలకి వెళ్ళే ఉంటాయి అనమాట. అస్తమానం చెరుగుతూనే ఉంటాయి. ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఏ ఒక్కటి తక్కువైనా నేనైతే ఆయిల్ చేయను. చాలా అంటే చాలా ప్యూర్గా న్యాచురల్గా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసే చేస్తాను. ఎవరికి ఏ ఎఫెక్ట్స్ ఉండవు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. టీలు టిఫిన్లు చేశారు ఇంతకీ? చేసే ఉంటారులే, చాలా టైం అయిందిగా.